ఎంతో ఆర్భాటంగా గొప్పగా ప్రచారం చేసుకొని వైన్స్ షాప్ సంబంధించిన టెండర్లను పిలిచిరాయా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు. గత ప్రభుత్వం టెండర్లకు టెండర్ వేయడానికి మినిమం ఫీజు ఎంత వసూలు చేసేదంటే కేవలం రెండు లక్షలు మాత్రమే వసూలు చేసేది. ఆ రెండు లక్షలను కాస్త మూడు లక్షలకు పెంచి ఇప్పుడు టెండర్ల ప్రక్రియను మొదలుపెట్టిర్రు. ఈ వైన్ షాపుల టెండర్లు ఎప్పుడైతే మూడు లక్షలకు పెంచిర్రో ప్రజలు టెండర్లలో పాల్గొనడానికి నిరాకరించడం జరిగింది. చాలా వరకు అనుకున్నారు ఏ పది లక్షల మందో ఏ ఇరవై లక్షల మందో ఈ టెండర్లలో పాల్గొని అడ్డగోలిగా ప్రజాధనాన్ని వాళ్ళ వాళ్ళకొచ్చి వాళ్ళ డబ్బులను గవర్నమెంట్కి అప్పచెప్తారు అనుకున్నారు. కానీ ప్రజలు చాలా తెలివిగా, చాలా ఉత్సాహంగా, లేదంటే విజ్ఞానంతోనే ఆలోచించిరనే మనం అనుకోవాలి. మూడు లక్షల రూపాయలు ఖర్చు చేసి టెండర్లలో పాల్గొంటే మనకు వస్తుందో రాదో, ఖచ్చితంగా వాళ్ళకు సంబంధించిన వాళ్ళకే వస్తుంది. కానీ